హాయ్ అండి, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఎండాకాలం కదండి, చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. జ్యూస్లు అవి చక్కగా చేసుకొని తాగుతా, చల్ల చల్లగా వాటర్ అది తీసుకుంటా బాగుంటే చల్లగా పిల్లలు బాగుంటారు కదండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరం లిక్విడ్గా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. నిమ్మరసం, బీట్రూట్ అండి, ఒక ముప్పావు కేజీ తీసుకున్నాను అనమాట. బీట్రూట్ ముక్కలు ఇట్లా సన్నగా పైన చెక్క అంతా తీసేసి ఇలా సన్నగా తరుక్కుంటే బాగుంటాయి ముక్కలు. ఇలాగా చూడండి, కలర్ఫుల్గా బాగుంటాయి కదా. ఈ సైజ్ తీసుకున్నానండి. మరీ పెద్ద పెద్ద ఇంకో చప్పగా ఉంటాయి అన్నమాట. కొంచెం చిన్న సైజ్ తీసుకుంటేనే బాగుంటుంది. మనం జ్యూస్లు అవి చేసుకోవాలన్నా జ్యూస్ పొద్దున్నే చేసుకున్న ఒక ఇదనుకో, ఒక గడ్డ అనుకో, చక్కగా జ్యూసు పనికి వస్తాయి. పెద్ద పెద్దవి తీసుకొచ్చుకొని హాఫ్ కట్ చేసుకొని చేసుకుంటే బాగుండదు కదా. ఇట్లా అనుకో ఒకటి వేసేసుకోవచ్చు పొద్దున్నే జ్యూస్కి. ఇలాగా ఒక ముప్పావు కేజీ తీసుకున్నాను. దీంట్లోకి పచ్చిశనగపప్పు అండి, ఒక 2 గంటల ముందు నానబెట్టి పెట్టుకున్నాయి పచ్చిశనగపప్పు అన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం, కచ్చా పచ్చగా దంచేసి. ఒక నిమ్మకాయ, కొంచెం కరివేపాకు, పచ్చి కొబ్బరి అండి. ఇదిగో తురుము పట్టి ఇట్లా పెట్టుకున్నాను అనమాట. పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా కచ్చా పచ్చగా మిక్సీ చేసి పెట్టుకున్నా. దీంట్లోకి ఎండు కారం కంటే కూడా పచ్చి కారమే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అన్నమాట. ఎండు కారం వేసుకుంటే బాగుండదు, ఓకేనా? తర్వాత గిన్నెలోకి వేసేసుకొని ఇవన్నీ ముక్కలు గిన్నెలోకి వేసుకొని చక్కగా ఉడకబెట్టుకోవాలండి మనం. అలాగే తాలింపు వేసుకుంటే బాగుండదు, ఉడకవన్నమాట. దీంట్లోనే నానబెట్టుకున్న 2 గంటల ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అన్నమాట. ముక్కల్లోనే వేసుకొని ఉడకబెట్టుకోవాలి మనం. ఆ తర్వాత దీనికి సరిపోను నీళ్ళు పోసేసుకొని కొంచెం సాల్ట్, ఉప్పు అన్నమాట. కళ్ళుప్పు వేసుకుంటే తొందరగా ఉడికితే ముక్కలు కూడా చప్పగా లేకుండా ఉంటాయి అన్నమాట. మళ్ళీ మనం వేపుళ్ళు వేసుకుంటాం కదా, ఇంకలాగా ఇది పెట్టేసేసి ఒక 5 నిమిషాలు మగ్గుద్దండి. ఈ మగ్గినాక తాలింపు వేసుకుందాం, సరేనా? చూద్దామండి, చక్కగా ఉడికినాయి కదా. మధ్యలో ఒకసారి కలిపాను, మళ్ళా ఇంకొకసారి ఇలా కలిపి ముక్క ఉడికిందో లేదో చూసుకుంటే ఉడికిందనమాట. ఒక 85% ఉడికితే సరిపోయిద్ది. తర్వాత తాలింపులో మగ్గించుకుంటాం కదా, బాగుంటుంది అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆఫ్ చేసి తీసుకుందాం. వేరే గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకుందాం అండి. ఇది బీట్రూట్ ఎగురు కదా, కొంచెం ఎక్కువే పట్టిద్ది అనమాట ఆయిల్. ఆయిల్ కాస్త వేడెక్కగానే తాలింపు గింజలు వేసుకుందాం. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర. ఆ తర్వాత పెద్ద ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగో చూడండి, నేను ఇప్పుడు అది బీట్రూట్ ఉడకబెట్టిన వాటర్ అంతా దీంట్లో కొంచేసాను. ఇది రసంలోకి బాగుంటుందండి, టమాటా రసంలోకైనా మిరియాల రసంలోకైనా బాగుంటుంది అనమాట. అది పడేసుకోకుండా వాడుకుంటే బాగుంటుంది. ఎందుకంటే విటమిన్స్ అంతా రసంలో ఉంటుంది కదా, అందుకని పడబోసుకోవద్దు. టమాటా రసం మామూలుగా ఇది బీట్రూట్ రసం కూడా పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. పిల్లలకి, చదువుకునే పిల్లలకి బీట్రూట్ రసం, క్యారెట్ రసం ఇట్లా రసం పెట్టి ఇస్తే చాలా మంచిదన్నమాట. కళ్ళుకే అది మంచిది కదండి. బాగా ఎర్రగా ఏగాలి. ఎర్రగా ఏగలేదనుకోండి స్వీట్ తీపిదనం వచ్చిందనమాట ఉల్లిపాయలోకి. ఆ తర్వాత ఇట్లా కచ్చా పచ్చ నలగొట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి ఎక్కువగా బాగా మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. అల్లం కొంచెం తగులుతూ ఉండాలి అక్కడక్కడ మనకి.
వేగాలి బాగా. ఉల్లిపాయ వేగిందండి. ఇది మిరపకాయ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మిరప్పొడి మొత్తం వేసేద్దాం. పచ్చిమిరపకాయలు అంతా కచ్చా పచ్చ మిక్సీ పట్టింది కదా, అది మొత్తం వేసేసి పచ్చి వాసన పోయిందాక వేయించుకోవాలండి. ఇదేనమాట కారం. బాగా మిరపకాయలు కారం ఉన్న కాయలు తీసుకున్నాను. ఎండు కారం వేస్తే బాగోదు, ఎర్ర కారం వేస్తే బాగోదు అన్నమాట. ఇది సిమ్లో పెట్టేసుకొని తర్వాత సరిపాను పసుపు అండి, జీలకర్ర ధనియాలు పౌడర్ అన్నమాట. తర్వాత ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి కాదండి పచ్చి కొబ్బరి అన్నమాట. మిక్సీ పట్టేసుకుని వేసుకుంటే బాగుంటుంది పచ్చి కొబ్బరి. బాగా ఏగాలి, సిమ్లో పెట్టి మాడనీయకుండా ఏగాలన్నమాట. ఇలాగా ఈ మసాలా వేగే దాంట్లోనే ఉంటుందండి క్యారెట్ ఎగురుకి మంచి రుచి వచ్చింది అనమాట, మంచి టేస్ట్ అనేది యాడ్ అయ్యిద్ది. సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఇలాగా పచ్చి కొబ్బరి, కొబ్బరి, పచ్చిమిరపకాయల పొడి, ఉల్లిపాయలు ఇవన్నీ వేయించుకుంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసాం కదా, చక్కగా వేగితే బాగుంటుంది అన్నమాట. ఇలాగా తర్వాత కరివేపాకు వేసుకుందాం. బాగా వేగాలి, కొంచెం లైట్గా బాగా వేగితే బాగుంటుంది అన్నమాట. వేగిందండి ఈ మిశ్రమం మొత్తం వేగిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసుకుందాం. నిదానంగా చక్కగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటే ముక్కకు ముక్కకి కారము ఉప్పు ఎంత పడుతుంది అన్నమాట. మెల్లిగా కలుపుకోవాలి. మొత్తం కలిపేసానండి. తర్వాత సరిపాను సాల్ట్ వేసుకుందాం. ఇందాక కూడా ముక్కలు ఉడకబెట్టేటప్పుడు వేసాను కదా సాల్ట్, ఇప్పుడు కొంచెం సరిపాను వేసుకుందాం. ప్రతి 3 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకుంటూ చక్కగా మగ్గించుకుంటే బాగుంటుంది అన్నమాట. ఆ ముక్కకి క్యారెట్ అనేది స్వీట్గా ఉంటుంది కదా, బీట్రూట్ అనేది స్వీట్గా ఉంటుంది కదా, ఆ ముక్కకి అనేది మసాలా అంతా పడితే ఆ స్వీట్నెస్ పోయిద్ది అన్నమాట. పోయి కమ్మగా ఉంటుంది కూర.
సాల్ట్ అంతా కూర అంతా కలిసేలా కలుపుకుందామండి. చక్కగా మగ్గించుకోవాలి. చూద్దామండి, చక్కగా మగ్గిందనమాట. ఇలా మగ్గితే బాగుంటుంది. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం. కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది కూర. కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఉప్పు కారం అంతా సరిపోయింది, చూసాను కరెక్ట్గా బాగుందన్నమాట. బీట్రూట్ ఎగురు అనమాట అయిపోయిందండి. పచ్చి కొబ్బరి వేసుకొని పచ్చిమిరపకాయలు వేసి చేసిన కర్రీ అనమాట. బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్ అనమాట. చాలా బాగుంటుందండి. అయిపోయిందండి. తీసి చూడండి ఎలా ఉందో, పొడి పొడిలాడుతూ ఉందన్నమాట. అయిపోయిందండి బీట్రూట్ ఇగురు అనమాట. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ తినొచ్చు. ఇది రైస్లోకే కాకుండా చపాతీలోకి, రోటీలోకి, నాన్లోకి, దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలిసిద్ది అనమాట టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఓకేనా, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటానండి, బాయ్.